ప్రేరణా జ్యోతిష్యాన్ని ఆదరిస్తున్నటువంటి స్నేహితులకు మరియు శ్రేయోభిలాషులకు నమస్కారాలండి. ఈరోజు సంతాన సమస్యలు ఏ లోపం వల్ల వస్తుంది, జాతక చక్రం పరిశీలించగానే అస్ట్రాలజర్గా మేము పరిశీలించేటువంటి అంశాలు ఏంటంటే ఫీమేల్ చార్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ అమ్మాయి యొక్క జాతకంలో 4 కాంబినేషన్స్ రాశానండి. సో ఇక్కడ చూడండి, శుక్రగ్రహం చంద్రగ్రహణం అమ్మాయి జాతకంలో 3 డిగ్రీల లోపు ఉంటే అండాశయ సమస్యలు ఉంటాయి. ఇవన్నీ ట్రీట్మెంట్కి సంబంధించినటివే. సో శనిగ్రహం కుజగ్రహం 3 డిగ్రీల లోపు ఉంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటాం, హార్మోనిన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ శనిగ్రహం గురుగ్రహం, ఇది బోన్స్ అండి, బోన్స్కి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. సో అన్నిటికంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే కుజగ్రహణం శుక్రగ్రహం, ఈ 2 గ్రహాలు కూడా 3 డిగ్రీల లోపు ఉంటే వీళ్ళకి మంత్లీ పీరియడ్ సమస్యలు ఉంటాయి. అదే విధముగా అబ్బాయిలకు వచ్చినప్పుడు ఇక్కడ సూర్యగ్రహం శుక్రగ్రహం 3 డిగ్రీల లోపల ఉంటే శుక్రగ్రహణ సమస్యలు ఉంటాయి. అదేవిధంగా శనిగ్రహం కుజగ్రహం 3 డిగ్రీల లోపల ఉంటే వీళ్ళకి కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే ఈ అన్ని కాంబినేషన్స్ వర్తిస్తే ఫీమేల్ చార్ట్లో వాళ్ళకి 1,00,000 కోట్లు ఇచ్చిన సంతానం ఉండదు. కాబట్టి మరిన్ని విషయాలకు సంప్రదించండి ప్రేరణా జ్యోతిష్యాలయం, మీ ఆస్ట్రాలజర్ నాగరాజ్.